నమస్తే, నేను Bose Kommuri. పవన్ కళ్యాణ్ గారికి సంబంధించి ఏదో ఒకటి వైసీపీకి సంబంధించిన వ్యక్తులు కావచ్చు, మిగతా వాళ్ళు ఎవరైనా సరే ఏదో ఒకటి టార్గెట్ చేస్తూ ఏదో ఒక విషయాన్ని తీసుకొస్తూ ఉంటారు. అది కామన్గా జరిగేటువంటి విషయమే. ఉన్నది ఒకటైతే దాన్ని ఒక సినిమాలో, ఏం సినిమా అంటే మనసంతా నువ్వే సినిమాలో స్వాతి ఎడిటరు అని కూర్చో ఉంటాడు, వాళ్ళ కూతురు వస్తుంది. దాంట్లో ఆయన మొత్తం కరెక్ట్ చేసుకుంటూ ఉంటాడు. ఏం డాడీ నువ్వు దీనికి ఓనరు కదా, మరి ఎందుకు నువ్వు ఇట్లాగ ప్రతి చూస్తావు, వర్కర్స్ ఉన్నారు కదా అని అంటే, లేదమ్మా ఒకసారి ప్రింట్ తప్పుపడింది. అది ఎలా అంటే ఆమె ఒక సరోజ అనేటువంటి ఒక సంథింగ్, ఆ పేరు ఏదో సబ్జెక్టు కరెక్షన్ మనకు తెలియదు, కానీ ఎవరో ఒక వంట ఆవిడ బెడ్రూమ్లోకి వచ్చి బట్టలు మడిచి వెళ్ళింది, మా తీసేసి వి పెట్టారట, కాబట్టి విడిచి వెళ్ళింది అని పడిపోయింది, కాబట్టి నాకు నేను కరెక్ట్ చేసుకుంటాను అని చెప్పేసి చెప్తాడు ఒక సినిమాలో. అదే సీన్ గుర్తొస్తుంది ఇప్పుడు నాకు తెలిసి. ఏ చిన్న విషయాన్ని అయినా సరే అప్పుడు ఇప్పుడు ఇప్పుడు అప్పుడు అనేటువంటి విధంగా వీడియోలు తీసుకొచ్చి దాన్ని వక్రీకరించేటువంటి కోణం వైసీపీ సోషల్ మీడియా చాలా పెద్ద ఎత్తున చేస్తుంది జనసేన పార్టీకి సంబంధించి. దీంట్లో ప్రధాన మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే పవన్ కళ్యాణ్ గారిని తీవ్రంగా టార్గెట్ చేస్తున్నారు, చేయబోతున్నారు ఇంకా అనేది దీంట్లో మనకు అర్థమవుతున్నటువంటి విషయం. దీంట్లో ప్రధానంగా చాలా నిన్న కూడా ఒక వీడియో చేశాను. ఇప్పుడు ప్రధానంగా తీసుకొచ్చి లేవనెత్తినటువంటి పాయింట్ ఏంటంటే జాతీయ గీతానికి సంబంధించి. నేను దేశభక్తుని అంటాడు పవన్ కళ్యాణ్, మరి అప్పుడైతేనేమో అప్పుడేమో జాతీయ గీతానికి సంబంధించి వ్యతిరేకంగా మాట్లాడేటువంటి కోణంలో కొన్ని వీడియోలు ప్రొజెక్ట్ చేస్తూ చేసేటువంటి ప్రయత్నం. దాంట్లో సింపుల్ ఏం లేదు. మామూలుగా ఇంతకుముందు మోదీ గారు వచ్చినటువంటి కొత్తలో ఇంతకుముందు జాతీయ గీతాన్ని సినిమా హాల్లో వేసేవాళ్ళు మొదటి సినిమాకి స్టార్టింగ్ ముందు. ఆ వచ్చినప్పుడు మొత్తం సినిమాకి వచ్చి మన సినిమా చూద్దాం అనేటువంటి ఆ ఎంటర్టైన్మెంట్ మూడ్ పోయి వెంటనే దేశభక్తి రావాలి, సీట్లో నుంచి లేచి ఉంచోవాలి, ఇది కరెక్ట్ కాదు. ఎందుకనంటే దేశభక్తి అనేది సినిమా హాల్లోనూ లేకపోతే వేరే విధానాల్లో వచ్చేది కాదు. దానికి ఒక పరిమితమైనటువంటి విధానం ఉంటుంది, దాని సెక్షన్ వేరు అనేటువంటి విధంగా పవన్ కళ్యాణ్ గారు మాట్లాడారు ఆ టైంలో. ఇప్పుడేమో మొన్న పిఠాపురం సభలో నేను దేశం కోసం ప్రాణాన్ని ఇచ్చేస్తాననేటువంటి కోణంలో ఆయన మాట్లాడారు. ఏమైనా సరే ఒక్క జాతీయ జెండా పార్టీల్లో ఏ భారతదేశంలో నాకు తెలిసినటువంటి అన్ని పార్టీలకు సంబంధించి, ఇప్పుడు తమిళనాడుతో సహా ఏ పార్టీకి సంబంధించి అయినా సరే అడపదడపడి ఎక్కడైనా నేనైతే చూడలేదు ఇంతవరకు, నాకైతే ఎక్కడ తగలేదు. ఒక్క janasena party మీటింగ్లో మాత్రమే జాతీయ జెండా ఉంటుంది. అంటే దేశభక్తిని తను ఫాలో అవడంతో పాటు తను నమ్మినటువంటి జన సైనికులు కూడా దేశభక్తిని నూరిపోసేటువంటి వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. కాబట్టి ఆయన దేశభక్తిని కించపరిచేటువంటి విధంగా ఎవరూ మాట్లాడరు. కానీ ఈ జాతీయ గీతం అనేది దానికి ఒక పరిమితులు ఉంటాయి, దానికి ఒక సమయం సందర్భం ఉంటుంది అనేటువంటి కోణంలో మాట్లాడారు అన్న, అది కరెక్ట్ కాదనేటువంటి విధంగా నేను దాని మీద కొన్ని కొన్ని పదుల సంఖ్యలో వీడియోలు చేశాను. అసలు థియేటర్లకు వెళ్ళి ఆ మనం ఎంటర్టైన్మెంట్ తోటి వెళ్తే అక్కడికి వెళ్ళి జాతీయ గీతం వేసేస్తే వాళ్ళు లేచి నుంచోడు అంటే ఒక బలవంతంగా దేశభక్తిని నూరిపోసేటువంటి ప్రయత్నం అనమాట. అది కరెక్ట్ కాదనేటువంటి విధంగా చాలా మంది ప్రస్తావించారు, నేను ప్రస్తావించాను, పవన్ కళ్యాణ్ గారు కూడా అదే ప్రస్తావించారు. అలాగని చెప్పి దేశభక్తుడు కాకుండా పోతారా అనేటువంటి విషయం. ఎవరన్నా ఇప్పుడు ఒక తండ్రి ఉన్నాడు, తండ్రి కొడుకు నాన్న నువ్వు చేసేది ఇదిగో ఇది తప్పు నాన్న అంటే ఆ తండ్రి కొడుకులు కాకుండా పోతారా, ఆ ప్రేమ లేకుండా పోతుందా? మరి ఏం మాట్లాడతారో తెలియదు. అప్పుడు ఆ మాట మాట్లాడాడు, ఇప్పుడేమో దేశభక్తుడు అంటాడు. అంటే ఇప్పుడు సినిమా హాల్లో జాతీయ గీతం ప్రదర్శిస్తే దానికి లేచి నుంచుంటే అది కరెక్ట్ అని మాట్లాడితేనే పవన్ కళ్యాణ్ గారు దేశభక్తుడు, లేకపోతే లేదనేటువంటి కోణంలో ఇప్పుడు వైసీపీ పార్టీ ప్రొజెక్ట్ చేస్తుంది. ఎంత సిల్లీ థింక్ అనేది. దీనికి ఒక వ్యూవర్షిప్, దీనికి ఒక షేర్ చేసుకోవటం, విపరీతంగా దాని మీద ట్రోల్స్, ఇదంతా జరుగుతున్నటువంటి పరిస్థితి. అంటే ఏదో ఒక బురద జల్లేటువంటి ప్రయత్నం అనమాట. వైసీపీ పార్టీ ఇంత తీవ్రంగా తీసుకెళ్లేటువంటి ప్రయత్నం చేస్తుంది, కానీ జనసేన సోషల్ మీడియా యాక్టివ్గా లేనటువంటి పరిస్థితిగా కనపడుతుంది నాకైతే. మరేమైతే చూడు.